స్కాంద పురాణాంతర్గత Karthika puranam 16వ అధ్యాయము 16వ ప్రశ్న. స్తంభదీపదాన మహిమ, ఉద్భూత పురుషుని వృత్తాంతము. వశిష్ఠుడు ఇట్లు పలికెను: దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయని వాడు కల్పాంతము వరకు నరకము పొందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపములను పోగొట్టుకొనును, వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానమును కోరి సూర్యుని ఉద్దేశించి స్నాన దానము చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో టెంకాయ దానము దక్షిణ తాంబూల సహితముగా చేయువాడికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభ దీపము పెట్టువాడు వైకుంఠపతియగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్తంభ దీపము అర్పణము చేసిన వానికి కలిగెడి పుణ్యము చెప్పుటకు నాకు తరము కాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభ దీపమును జూచిన వారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. కార్తీక మాసమందు స్తంభమును సమర్పించిన వాడు నరకము నుండి విడుదల కాగలడు. స్తంభదీపము శాలిధాన్యము, విహ్రిధాన్యము, నువ్వులు ఉంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభము చేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వకథ కలదు, చెప్పెదను వినుము. మతంగముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది ఒకటి కలదు. అందొక విశ్వాలయము కలదు. ఆ ఆలయము చుట్టూను వనములు ఉండెను. కార్తీక వ్రతపరాయణులై మునీశ్వరులు అచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతో మాసమంతయు పూజించిరి. వారు అత్యంత భక్తులై హరిద్వారములందు దీపమాలికలను సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు. కార్తీక మాసమందు శివుని ముందు స్తంభ దీపమును ఉంచువాడు వైకుంఠలోకి యగును. కాబట్టి మనము ఆలయ స్తంభ దీపమును పెట్టెదము. ఈ దినము కార్తీక పూర్ణిమ అయి ఉన్నది. ఈ దినము సాయంకాలమున స్తంభ దీప దానము హరికి అత్యంత ప్రియము. స్తంభమును జయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలమునందు దాని యందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకమును పొందుదురు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుట యందు ప్రయత్నము చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయమును ముంగిట్లో దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును జూచిరి. కార్తీక వ్రత సముత్సాహులై వారందరూ కలిసి అస్థాణువునందు శాలివ్రీతి తిల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుచూ ఉండిరి.
కథ చెప్పుకొనుచుండగా దేవాలయం ఎదుట చటచట అనే శబ్దము కలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థాణువు అంతయు పగిలి భూమియందు పడెను. అందుండి దేహము ధరించి ఒక పురుషుడు బయలుపడెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయము నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యము పొంది అయ్యో అయ్యో అని ధ్వని చేయుచు ఒక పురుషుని చూచి ఇట్లనిరి: ఓయి, నీవెవ్వడవు? ఏ దోషము చేత మొద్దుగా నున్నావు? ఆ విషయమునంతయు త్వరగా చెప్పుము. రాజా, వారు ఇట్లు అడుగగా వాడు వారికి దండ ప్రమాణము ఆచరించి సంతోషముతో అంజలి పట్లి ఇట్లని చెప్పతొడగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పరిపాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కల్పంబులు మొదలైన సమస్త సంపదలు కలిగియు దయాశూన్యుడనై దుష్ట ప్రవర్తన కలవాడినైతిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మలు చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమునందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకములు అగు బ్రాహ్మణులను నా ముందు నీచాసనములందు కూర్చుండ నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాపి ఉండువాడని. వారికెన్నడను ఎదుర్కొని నమస్కారములు చేయలేదు. వారి ఇష్టార్థములను ఎవ్వనూ ఇవ్వలేదు. సర్వకాలమందును వారికెన్నడూ ఏ దానము ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనా దానము ఇవ్వక తప్పని ఎడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చి ఉండవలెను. శాస్త్రశ్రవణ సద్భావనా సంపదలు ఇచ్చి రాజును కనుక నన్ను యాచించువారు అప్పుడు సరే ఇచ్చెదనని చెప్పుటయే కాని ఇచ్చుటలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొన సర్వకార్యములను చేసుకొనువాడను. మరల వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండిపోయేడివాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపి తిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందు అనేక యాతనలు అనుభవించి తిని. తర్వాత భూమికి వచ్చి ఏబది 2000 మారులు కుక్కగా జన్మించి తిని. అనంతరము 10,000 మారులు కాకిగా పుట్టి తిని. ఆవల 10,000 మారులు తొండగా జన్మించి తిని. పిమ్మట 10,000 మారులు పురుగుగా నుండి మలాశిలనై ఉంటిని. ఆ తరువాత కోటి మారులు వృక్షముగా నుంటిని. చివరికి కోటి మారులు స్థాణువు మొద్దుగా కాలము గడుపుచూ ఉంటిని. ఇట్లనేక విధములుగా పాపకర్ముడనై నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదుగాన సర్వభూత దయావంతులగు మీరు చెప్పుదురుగాక. మీ దర్శనము వలన నాకి జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరారా, నా పూర్వపాపం ఇట్టిదని పలికి వాడు ఊరుకుండెను. మునీశ్వరులు వానితో ఇట్లు అనిరి. మునీశ్వరులు ఇట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాసఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షము ఇచ్చునది, రాతికి కొయ్యకు కూడా మోక్షమిచ్చునది. అందును ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయునది. ఆ పూర్ణిమ యందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరుల చేత ఉంచబడిన దీపములను ఎండిన మొద్దుపైన ఎంచినను మొద్దు అయినను కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాప నాశనము దయాళు వైన దామోదరుని చేత మోక్షము పొందినది. ఇట్లు వాదము చేయు వారితో ఉద్భూత పురుషుడు తిరిగి ఇట్లనెను: జ్ఞానవేత్తులైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును? దేనిచేత బుద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును? మోక్షప్రదాయకమైన జ్ఞానమెట్లు కలుగును? ఈ సర్వమును నాకు చెప్పుడు. వాడిట్లు అడుగగా మునీశ్వరులు అంగీరస మునిని వానికి సమాధానము చెప్పమని వినియోగించిరి. ఆయన వానితో సరేనని వానితో ఇట్లు చెప్పసాగెను. కార్తీక పురాణము 16వ అధ్యాయము సంపూర్ణము. 16వ రోజు 16వ ప్రశ్న. కాశీయందు కొలువైయున్న ఈశ్వరుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు? కాశీయందు కొలువైయున్న ఈశ్వరుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు? ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రుద్రాయ నమః.